తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై సస్పెన్షన్ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో పలువురు స్థానిక సంస్థల ఎన్నికల విషయంపై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టింది హైకోర్టు. పిటిషనర్లు, ప్రభుత్వం, స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాదనలు పూర్తయ్యాయి. ఎన్ని రోజుల్లో ప్రభుత్వం ఎన్నికలు నిర్వహిస్తుందో చెప్పాలని హైకోర్టు ఆదేశించింది. గత ఫిబ్రవరిలోనే ఎన్నికలు నిర్వహిస్తామన్న ప్రభుత్వం ఎందుకు ఎన్నికలు నిర్వహించలేదని హైకోర్టు ప్రశ్నించింది. ఇక దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
తెలంగాణలోని స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే పదవీ కాలం ముగిసి కూడా ఏడాదిన్నర దాటినా కూడా ఇప్పటి వరకు ఎన్నికలు పూర్తి చేయకపోవడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఇంకా అంటే ఎప్పటి వరకు ఎన్నికలు నిర్వహిస్తారంటూ కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వాన్ని, ఎలక్షన్ కమిషన్ ని హైకోర్టు ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో కూడా ఎలక్షన్ కమిషన్ కు సంబంధించి అయితే 6 నెలల్లో కంపల్సరీగా ఎన్నికలు నిర్వహించి పూర్తి చేస్తామంటూ కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ హైకోర్టుకు సమాధానం చెప్పింది. ఈ నేపథ్యంలో కూడా ప్రభుత్వం కూడా దీనిపై ఇప్పటికే కసరత్తు చేస్తుంది. అదేవిధంగా ఈ రోజు కేబినెట్ భేటీలో కూడా దీనిపై అంటే సుదీర్ఘంగా చర్చించి దీనిపై ఒక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్న నేపథ్యంలో కూడా ఇటు హైకోర్టు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కూడా ఈరోజు దానిపై కేబినెట్ లో చర్చిస్తారని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ ఎన్నికల నిర్వహణపై కూడా ఎప్పటి వరకు పూర్తి చేస్తామని కూడా ఇటు ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ చెప్పిన నేపథ్యంలో కూడా ప్రభుత్వం కూడా హైకోర్టుకు స్పష్టం చేసే అవకాశం ఉన్న పరిస్థితి ఉంది. అంటే ఆ గత సంవత్సరం ఫిబ్రవరితోటే ఈ పదవీ కాలం ముగిసింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏదైతే ఇంకా స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తున్న నేపథ్యంలో కూడా అభివృద్ధి అంతా కుంటుపడింది. గ్రామ పంచాయతీలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే లాగా ఉన్న చందంగా ఉన్న నేపథ్యంలో కూడా ఆ పాలన అస్తవ్యస్తంగా మారిందంటూ కూడా ఇప్పటికే పలుమార్లు పలువురు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కూడా పిటిషన్ కొన్ని హైకోర్టులో కొంత పిటిషన్ వేసిన నేపథ్యంలో కూడా హైకోర్టు విచారించి ఇటు ఎలక్షన్ కమిషన్ ను అదేవిధంగా ఇటు ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నేపథ్యంలో కూడా ఎలక్షన్ కమిషన్ హైకోర్టుకు సమాధానం చెప్పింది. అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు ఖచ్చితంగా ఈ కేబినెట్ లో నిర్ణయం తీసుకొని సమాధానం చెప్తారని చెప్పొచ్చు. ఇదైతే దీన్ని ఈ తీర్పుని హైకోర్టు అయితే రిజర్వ్ చేసిందని చెప్పొచ్చు.
Right, thank you Srinivas.